సరే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే మేము గెలుస్తాము అన్నట్టుగా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు కదా. ఇప్పుడు జనాలు ఊర్లో మామూలుగా నీలాంటి రైతులకి అర్థమవుతా ఉన్నది కదా, అరే ఏం చేసిండు మళ్ళీ ఎందుకు గెలిపించాలి ఇలాంటి వ్యక్తులకు అన్నట్టుగా అనుకుంటారా జనాలు?
అనుకుంటారు సార్, అనుకుంటారు. ఎయ్యరు ఓటు. ఎవడో తెలియనోడు నీ ఇక్కడ కాదు, నేను కరీంనగర్ దాకా పోయినా. కరీంనగర్ దాకా పోతే నా అసలు ముసలోడు మా అయ్య రావాలని మొక్కుతాను కానీ ఈ కొడుకు రావాలని మొక్కినోడు లేడు.
మీ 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 అయ్యా అంటే
KCR మా అయ్య, మా అయ్య చచ్చిపోయాడు కానీ KCR మా అయ్య. అది మా సంత అయ్య చచ్చిపోయాడు కానీ KCR మమ్మల్ని సాధింది, మాకు భూములు పట్టాలు చేసింది.
అంటే మీ సొంత అయ్యా చచ్చిపోయిండు కానీ,
ఒక్కొక్క కాంగ్రెస్ రాజ్యం ఉన్నప్పుడు ఎవరి దగ్గర పోవాలి? పట్ట కావాలన్నా నేను ఒక పరి పట్ట కావాలని పేరు. నీకు ఎక్కడికి వెళ్ళి అవుతుందిరా పట్ట? నీకు నీ పేరు మీద నాయరా, నీ అయ్య పేరు మీద లేదు, నీ పేరు మీద లేదు. అరే మా అయ్య కొన్న కాయిదా ఉన్నా సార్, ఏ చాలు కాదు పో అంటే అప్పుడు KCR అసలు అయ్యను పట్టుకొని అప్పుడు గన్పూర్ మండలం, గన్పూర్ పోతే 10,000 రూపాయలు అడిగిండు. ఏది నా భూమి నాకు ఉన్నాగానే ఏది ఒక టాంప్ కాగితం కావాలండి, నాకు చదువు రాదు. 10,000 వారం రోజులు జేబులో పెట్టుకొని తిరిగినా, జేబులో పెట్టుకొని తిరిగినా కాలే. మళ్ళీ అక్కడికి పోయినాక నీ అసలు పిలిచి, అరే ఇలా రెండే ముక్కలు నేను రాసేది, కొమరయ్య నువ్వు భయపడకు, కాంగ్రెస్ ప్రభుత్వంలో నువ్వు భయపడకు, నాకు 30 రూపాయలు ఇవ్వండి. 30 రూపాయలు ఇచ్చిన, 30 రూపాయలు ఇచ్చినాక వాడు ఏం చేసిండు, అన్ని రెడీ పెట్టిండు. రెడీ పెట్టినాక ఒక్కడు సంతకం పెట్టాలి. ఈ 6,000 ఇడిస్తానప్పుడు
అంటే ఇవన్నీ ఈ KCR గవర్నమెంట్లో అయినాయి ఈ పట్టాలు మీ రైతుల గురించి.
ఇవి అలకగా అయినాయి, అలకగా అయినాయి మాకు ఇట్లా. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు నేను ఇంత బాధపడ్డా, నాకు పట్ట కావాలంటే నాకు ఇంత బాధపడ్డా. మొన్న నా కొడుకులకు నా మీదకి వెళ్ళి పట్ట కావాలి నాకు. మొన్న ఇది రైతు బంధు రైతు బియ్యంలో పెట్టిన వీళ్ళ ఏది అన్ని పట్టాలు అయితేనే నేను పోయినా. నేను పోతే నన్ను ఏమన్నాడు, అరే నీ భూమి నీ కొడుకు దున్నుకోవాలి పట్ట చేయి. నేను 60,000 రూపాయలు కట్టినా నేను. ఏది నా కొడుకు పట్ట కావాలంటే 2 ఎకరాలు. నువ్వు ఉత్తగా చేస్తా ఉత్తగా చేస్తారా అని అడిగి వెళ్తీవి, అడిగి పెట్టినాక నాకు తాళం పెట్టినావా లేదా నువ్వు? ఉత్తగా నాకెందుకు చేయవు, నాకు దెంగేసిన భూమి. నువ్వు ఎక్కడనో పదలకు పంచరాగించరాగం ఏ మూలకున్నదానో ఏం కులాడతావు.
కాదు, ఇప్పుడు ఆ గవర్నమెంట్ నీళ్లు కరెంటు ఒకవేళ తేకపోయి ఉంటే, KCR అనే వ్యక్తి తేకపోయి ఉంటే ఇవన్నీ ఎడారిగా ఉండునా లేదంటే పచ్చగా ఉండునా?
మొత్తం సోలారే పరిచిపారదండి KCR. ఇక్కడ సోలార్, ఎక్కడ వంగర్లో పరిచిండు, ఇక్కడ జనగాంలో పరిచిండు, ఇంకెక్కడెక్కడ నేను చూసినంత వరకు కరెంటు తక్కువ పడితే కూడా సోలార్ వలిసి ఒక్కరోజు కరెంటు పోకుండా ఒకరోజు మోటార్లు లేకుండా నడిపించిండు. ఇవాళ ఈయనను చూసి ఏ నీ ఇళ్ళ మీద కూడా పెడతా అని ఇప్పటి మంత్రి అంటాడు, ఇళ్ళ మీద పెడతాడట. నాకు ఒక్కనికి ఏది ఇంటికి కరెంటు బిల్లు కట్టులు లేదు, మన అందరికి ఎంత పెంచినావు నువ్వు
మరి KCR కట్టింది కాళేశ్వరం కూలిపోయింది అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి నీళ్ళు
మాట్లాడతాడు. ఇప్పుడు మన ఇల్లుకు పరిగెత్తదా, మన ఇల్లుకు పరిగెత్తే మనం కొట్టుకుంటామా, KCR వచ్చి కొడతాడా? అయినా కట్టిండు, నిలబెట్టిండు. కొన్ని రోజులు నడిచిందా లేకపోతే కట్టంగానే కిందికి గుంజింది అది. అప్పుడు కొన్ని రోజులు నడిచింది, నడిచినాక ఇప్పుడు నేను ముసలిన్నాయి, నాకు తెల్లగడ్డ వస్తలేదా, మరి నీది నల్లగా ఉన్నది, మరి ఎట్లా మరి అది నేను ముసలోని గాను నేను చావనా?
కొన్ని రోజులు నడిచింది. అవును.
మరి నువ్వు ఎప్పటికుంటావా? నువ్వు ఇప్పుడు ఈ జనం అందరి ముంగట నువ్వు సంతోషం అయ్యి ఇప్పుడు నీకు ఓట్లేసిర్రు, నువ్వు ఎప్పటికుంటావా మరి నువ్వు? మరి ఆయన ఎప్పటికుంటానని తెలిస్తే తాపకింత సున్నం కొట్టుకుంటచ్చు. అవన్నీ ఎడిపోతుందని
ఇప్పుడు 60 సంవత్సరాలు పాలన చేసిండ్రు కదా ఈ కాంగ్రెస్ నాయకులు, అప్పుడు ఈ నీళ్ళ గురించి ఎవరన్నా ఆలోచించిల్లా? ఇట్లా అరే రైతులకు మనం నీళ్ళు ఇవ్వాలి, కాళేశ్వరం లాంటి ఒక ప్రాజెక్టు కట్టి నీళ్లు ఇటు తెలంగాణకు తీసుకురావాలి అన్నట్టుగా అప్పుడు ఎవరైనా ఆలోచించిందానే?
దాని ఆలోచన లేదు, దాని ముచ్చట లేదు. చెప్పుడు వరకే కానీ నీళ్లు పట్టుకొచ్చిన మానవులు లేడు సార్. కేసీఆర్ పుణ్యాన మన తెలంగాణకు నీళ్ళు వచ్చినాయి. కేసీఆర్ బాధపడ్డాడు, ఇందిరమ్మతో సంతకం పెట్టించుకొని మన దేశం మనం పట్టుకొచ్చిండు. ఇవాళ వీళ్ళు పోయి ఏ అంత మనదే అంత మనదే అంటే మేము ఎక్కడి దాకా తెస్తాడో చూడుర్రి, అది తెచ్చినాక అది ఏర్పడుతుంది. నేను ఒక్కొక్కటి చేస్తానా, నేను ఒక్కొక్కటి చేస్తాను. బస్సు పిరి పెట్టినావు, ఎందుకు పెట్టినావు బస్సు పిరి? నువ్వు ఏంటికి పెట్టినావు?
ఈ బస్సు గురించి చెప్తా అంటే ఒక మాట గుర్తుకొచ్చింది. రేవంత్ రెడ్డి ఎక్కడ సభలో చూసినా ఏమంటుండంటే ఒక్కొక్క మహిళలను కోటీశ్వరాలు చేసినా చేసుకుంటూ ఇంకా అభివృద్ధి చేస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా. మీ ఊర్లో అట్లా కోటీశ్వరాలను ఎవరైనా చేసిండు, ఎవరైనా ఉన్నారా మహిళల్ని?
ఎవరు చేస్తారు ఇప్పుడు? ఒకటి సారు, ఆయన ఏంది నా భార్యను కోటీశ్వరి, నేను నాగలుతున్నది నా భార్య ఇత్తనం పెడుతుందా? నేను నాగలుతున్నది నా భార్య ఇత్తనం పెడుతుందా? ఈడ వచ్చి మరి నువ్వెక్కడ కోటీశ్వరతనం చేస్తావు? నువ్వు దానికి ఏమి ఇస్తావు? దానికి ఏమి ఇస్తావు? మాటలు అవి నాకు ఈ పెట్టుబడికి నాకు 50 లక్షలు, నాకు భూమి ఉన్నది, నా పేరే పేరు, నా భార్య పేరు ఉన్నది, నా పేరు ఉన్నది. నేను 10,000 ఇస్తే నేను దేర్తా, హిమ్మతిగా బత్తా.
అంటే 5,000 ఉన్నదాన్ని 10,000.
నా భార్యనేమో చేస్తా, నా భార్యనేం తెస్తావు? నా భార్య తెచ్చిన అప్పేనా, నేను తెచ్చిన అప్పేనా? నువ్వు ఇట్లా చేరుతావు వెనక సిరి కోరుకోకు పదల నట్ట ఆడోళ్ళ పట్టుకొని ఆగం కాకు. వెనకట ఇందిరమ్మ రాజ్యంలో ఆగమైంది, నాదే రాజ్యం. ఇప్పుడు నా భార్యకి ఇస్తుంది, నా భార్యకి తననే ఉంటుంది. పొద్దు వెనక ముక్కు కింద పడుతుంది, ఎందుకు తాగుతానవురా? ఇవాళ నేను మన ముఖ్యమంత్రి దగ్గరికి పోయి నేను 30,000 తెచ్చినాను. 30,000 ఎవరిదేమైనా కొంచెం కూడా అయితే అడగడా?
అవును
మరి నువ్వు ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాను? మందిని ముంచి తెచ్చిస్తాను, ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాను? ఎట్టున్నది ఇది పరిస్థితి?
అవును.
నేను ఆడోళ్ళ మంచిగా చేస్తా, ఆడోళ్ళ నువ్వు ఏంది నువ్వు చేసేది? నువ్వు పుట్టినాడే నువ్వు ఎక్కడో పల్లెటూరులో పుడితే ఇప్పుడు తాపకొక్క పరి ఢిల్లీ కురుకుతాను, ఎందుకు కురుకుతాను? నువ్వు మంచిగా అయితే నీ దగ్గరికి పంపరా అన్ని. సారు అందరికీ గుణతత్వం తెలిసే ఉంటుంది, కానీ ఎవరి నోట్లకెళ్ళి ఏం వెళ్తుంది, ఎవరి నోట్లకెళ్ళి ఏం వెళ్తుంది అంటే ఏ
మరి మీ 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 అయ్యా మీ కేసీఆర్ మరి ఉన్నప్పుడు ఇట్లా అవకతవకలు మాట్లాడిండా ఏమన్నా?
ఒక్క రోజు కూడా టైంకు సెల్లు మోగేది, మేము పోయి పైసలు తెచ్చుకునేది. ఒక్క రోజు కూడా అబద్ధమన్న ముచ్చట రాలే మాకు.
మరి రేవంత్ రెడ్డి కూడా టింగు టింగు అన్నాడు కదా, టకీ టకీ అనుకుంటా మాట్లాడిండు కదా.
అరే టక్ టక్ ఎక్కడన్నాడు సార్? ఇప్పుడు నాకు 1,50,000 నాకు తక్కువ అని కొట్టినావు, వాడు 2 లక్షలు నన్ను కథ అయింది, వాడు ఉరిపెట్టుకొని సావాడా వాడు? అరే ఇప్పుడు వానికి కూడా నా వాళ్ళే ఒక సగం మాఫీ అయితే వాడు నిమ్మలంగా ఉండు కదా.
అవును.
ఇప్పుడు మా ఇద్దరం అన్నదమ్ములో ఒకటే పారి పోయినా అప్పు తెచ్చుకున్నాం, మా అన్నకు 2 లక్షలు ఉంటే మాఫీ చేయకపోతే నాకు 1,80,000 మాఫీ చేస్తే ఇప్పుడు ఆయన బాధపడి ఆయన ఏం చేయాలి? ఇప్పుడు ఇన్ని రోజుల కాడికి వెళ్ళి నువ్వు ఎప్పుడు ఎలక్షన్లు మొదలు పెట్టిన కాడికి ఏ అప్పులు తెచ్చుకోర్రి అప్పులు తెచ్చుకోర్రి నేను మాఫీ చేస్తాను, నీ ఉన్నోడు లేనోడు పోయి తెచ్చుకోర్రి. తెచ్చుకున్నాక ఏం చేసినావు? 10 సంవత్సరాల కాడ తెచ్చుకున్నోనికే అప్పు మాఫీ, ఇక ఇప్పుడిప్పుడు తెచ్చుకున్నోనికి మాఫీ లేదని మళ్ళోడు పెట్టినావా లేదా? ఇప్పుడు మీరు ఆయన అనగానే అందరూ ఉరికిని తెచ్చుకున్నావు. నేను 10 సంవత్సరాల సీనియర్ నాది, నాకు 30 సంవత్సరాల సీనియర్ నాది బ్యాంకులో.
నాది మాపి అయింది. మా ఈయన ఎక్కక ముందు ఎక్కేటప్పుడు ఏం చెప్పిండు? ఏ మీరు తెచ్చుకోని నేను మాఫీ చేస్తాను. వాళ్ళకి చేసినావు మరి వాళ్ళకేం చేయలే. అందరికి చెప్తేనే లెక్క సారు.
సరే, ఇవన్నీ జనాలు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే మళ్ళీ కాంగ్రెస్ గుద్దేటట్టే ఉన్నారు ఇప్పుడు జనాలు.
ఇప్పటికి ఎందుకు ఆపుతాడు? ఇవరకు ఎప్పుడో సర్పంచ్ ఓట్లు అయిపోయే లెక్క. వీళ్ళని ఏం చేస్తాడు? మబ్బు కాపుతాడు. ఇవి ఇంకా 2 సంవత్సరాల ముందే ఓట్లను ఎక్కడ ఆపుతాడు? నా దిక్కు ఇంకా తిరగాల, నేను ఒక్కొక్కటి చేసుకొస్తానా, నేను ఒక్కొక్కటి ఏం చేస్తావు నువ్వు? ఎవరికి ఇస్తావు? మహిళల్ని ఏం చేస్తావు? పట్టుకపోతావా హైదరాబాద్కు? బస్సు పీరి పెట్టి పట్టుకపోతావా? పట్టుకపో, ఎవరి భార్య వాని దగ్గరికి వస్తుంది, ఊకుంటుందా? ఒక్కొక్క దీన్ని పేరు చెప్పి మీటింగ్ అంటే ఏ ఎన్ని తండ్రి పైసలు గిన్ని నాకు ఇచ్చేదా రూపాయి నువ్వు 50,000 ఎట్లా సారు? అంత తెలివి కల్లా పుట్టుబడే పుట్టిర్రు. కానీ కాంగ్రెస్ అంటే మనది కాదు, అది ఆంధ్రాలో ఇట్లుంటుంది. ఎవరి మాటలో పట్టుకొని నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటే నడవది. కొండపోచమ్మ అక్కడ ఎంత చెరువు కట్టిండు, ఎంత చెరువు కట్టిండే, ఎంత బ్రహ్మాండం అది. అడుగు అడుగు సోలార్ పెట్టిండు. ఎందుకు పెట్టిండు? తెల్లందాకా తాగిపో తడిపో చెర్లకు పోతారు, కరెంట్ అందకపోవచ్చు. ఇవే ఆడ కట్టిండు అంటే ఏ వానికే దగ్గర కట్టుకున్నాడు వాడు. ఆయన ఒక్కనికే పోతే చక్కగా తీయంగానే పాటగా తీయంగానే నీళ్ళు.
ఇప్పుడు రైతుల రాజ్యం తీసుకొచ్చింది KCR తీసుకొచ్చిండా, రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండా?
KCR రేవంత్ రెడ్డి ఎవరు నేర్పుతారా? రేవంత్ రెడ్డిది నీ వయసు కాదు, ఎవరు నేర్పుతారు? మధ్యన మాటలు నేర్పుతా అంటే రోజుకు ఒక పరి చెప్తా అంటే ఆయన కొంచెం అర్థమవుతుంది. ఏ 50 ఏళ్ళు ఉన్నాడా?
అంటే అవగాహన లేదు తెలంగాణ పట్ల, రైతుల పట్ల.
అవగాహన లేదు, లేదు. ఆయన మయంలోనే లేదు సార్. ఇప్పుడు కాదు, ఆయన 40-50 ఏళ్ళ వయసా అంటే 40 ఉంటాడు కావచ్చు, 40-45కి అయితే ఎక్కువనైతే ఉండడు. మరి ఇక అంతే, ఆయనకి ఏమేరక ఏమేరక? ఈ తెలంగాణ అంటే ఏంటిది? తెలంగాణలో ఎంత కట్ట, దీన్ని 3 మాటలు చెడగొట్టిన దీని పరిస్థితి ఏంది?
ఎందుకు నీళ్లు లేక?
నీళ్ళు లేక 3 మాటలు చెడగొడితే నా పరిస్థితి ఏంది? ఇలా నాకు 2 ఎడ్లు ఏదో ఉండేపటికే మీరు వచ్చేవరకు ఇట్లా నాగలు దున్నుతా, అదే కిరాయి పెడితే నేనేం చేయాలి?
అవును.
అంత బాధ మీద కూడా బతకగలను. అదే KCR ఉంటే గైరెడ్డి చెల్లకు నీళ్ళు అంత వరకు రాపోనా? ఇట్లా మీరు వచ్చే కాలువ పన్ను రాపోనా?
అంటే ఈ సీజన్ కల్లా మీకు నీళ్ళు వచ్చాయి ఆ గవర్నమెంట్ ఉండుంటే.
నీళ్ళు ఇడిచిండ్రు ఆల్రెడీ అందుకు, నీళ్ళు ఇడిచినాక ఈ దొర ఆపిండు. ఇప్పుడు కాలువ లేదా మన మల్కాపురం ఇతలకి వెళ్ళి కాలువే ఉన్నది. ఆ కాలువ ఎక్కడ పడుతుంది? గన్పూర్ చెర్ల వాడాలి మళ్ళీ పోయి. మరి నువ్వు చేస్తలేవు. ఈ చిన్న చిన్న అన్ని నేను ఆడవాళ్ళని మంచిగా చేస్తా, నేను పట్టుకొస్తానా, నేను బస్సులు పీరిస్తానా, బస్సులు ఎందుకు ఎవడెక్కుతాను బస్సులు, నేను అందగాతలో తీసుకొస్తానా, రోళ్ళ పని అని గుల కొడతానా, వీని భార్యను పట్టుకొని వాళ్ళ కాళ్ళు అడుగుర్రి, వాళ్ళు ఎవరు పుట్టిరు వాళ్ళ కాళ్ళు కడగ వాళ్ళకి దేవుడు ఉన్నదా? మాకేమైనా పెడతాను రా వాళ్ళు? వాళ్ళ కాళ్ళు ఎందుకు అడగాలి? తాంబాలం పెట్టి అడగాల మరి వాళ్ళకు. దేవుడా నువ్వు అడిగించుకో.
200 కోట్లతో తీసుకొచ్చిండు మళ్ళీ ఖర్చు పెట్టి.
నువ్వు ఖర్చు వాళ్ళ దగ్గర దెంగి తీసుకొచ్చినావు నువ్వు ఫస్ట్, లేకపోతే నీ దగ్గర ఎక్కడి వాళ్ళ దగ్గర ఫస్ట్ వాళ్ళు ఇస్తేనే నువ్వు తీసుకొచ్చినావు. అట్లా చెప్పకు నాకు. ఫస్ట్ 200 కోట్లు ఈయనకే ఇచ్చారు వాళ్ళు.
అట్లా చేసినావు. అట్లా చేసి ఎవడన్నా నాశనం పుట్ట రోడ్డు పైన పనులు అమ్ముకుని వాడిని గుడిసె కూడా కొడితే వాడిని రోడ్డు మీద ఎత్తి ఈ వీళ్ళకు 100 50 నాశనం.
యూరియా బత్తాలు దొరుకుతున్నాయా?
యూరియా బత్తాలు షార్టేజ్ అయినాయి. ఎన్నడన్నా అయినాయా? ఎన్నడన్నా ఎప్పుడు కాలే.
ఎప్పుడు కాలే?
ఒక్క పరి అయినాయి. ఒక్క పరి అయితే ఎక్కడ పెట్టిండు? మండలాలు పెట్టిండు. మండలాలు పెడితే ఒకటే పరి పోయినాం. ఎన్ని పడతాయంటే గిన్ని మా ఆధార్ కార్డు పెట్టుకుని నేను పది చేసుకున్నాను. ఇప్పుడు పిండి బత్తాకు పోతే లేవు లేవు. ఎవరి దగ్గర పోవాలి? ఊరి ఎవరు బుక్కుతాండ్రు? ఇంత కాలం అయితేనే నువ్వు ఈ ఊరియా బత్తాలు షార్టేజ్ చేసినావు. అదే మున్పటి లెక్క కాలం అయితే నువ్వు ఏమందిత్తు? నువ్వు ఏమందిత్తు? నువ్వు ఎంత జనం ఉన్నారు, ఎంత కథ ఉన్నారు, ఊరి ఎందుకు బంద్ అవుతుంది? కంపెనీలు లేవా? నడతలేవా?
రైతులు అందరూ వేసుకోలే నీళ్లు లేక పంట పొలాలు.
సార్ ఇప్పుడు ఎక్కడ అదంతా చూడాగో నిరుడు వరకు బోటికి అందాలి పొలం మొత్తం నాటేసుడు. నాసొంటి పొలం ఎంతమంది పాడా ఉన్నది చెప్పు, ఎంతమంది పాడా ఉన్నది? ఊరి ఎందుకు షార్టేజ్ అయింది? ఎవరికి అమ్ముకుంటున్నాను? లేని దేశానికి అప్పచెప్తాను. ఊరే షార్టేజ్ కాలే, అలా కంపెనీలు మూత వాళ్ళే. తాపుకొక్క పరి కరెంటు బంద్ చేస్తాను. 2 గంటలు కరెంటు పోతే ఎన్ని పైసలు రావాలి? ఎన్ని పైసలు రావాలి 2 గంటలు పోతే? KCR ఉండగా నిమిషం కంట్లే గుచ్చుకుందామంటే కరెంటు పోలేదు, మోటార్ కాలేదు. తాపకు 2 గంటలు బంద్ పెడతాను, రోజుకు ఒక 3 గంటలు బంద్ పెడతాను. 3 గంటలు అంటే కోట్లు కూలాల పైసలు. ఒక కోటి రూపాయలు కూలుతాయి, గంట కోటి కూలుతాయి. ఇది పార్టీలలో పెడితే. ఇది మా ఏంది ఉత్త గుత్త మోటార్. ఒక్క కంపెనీకి అమ్ముకో, రోజుకొక గంట అమ్ము, ఎన్ని కోట్లు వస్తాయో నీ సంగతి అందరికి తెలుస్తలేదా? పి నరసింహరావు అసంటోడే మన ఆంధ్రాలో తెలంగాణలో గెలిచి ఢిల్లీలో పడ్డాడు. ఈయన లెక్కే ఉన్నది పర్లేదా పి నరసింహరావు? అప్పుడు మీరు బచ్చగాళ్ళు. పి నరసింహరావు అరే మన దేశంలో పుట్టినరా మన తెలంగాణ ఎంతో తెత్తడని అప్పుడు నేను నా లగ్గం కాలే. ఎంతో తెత్తడని అభిమానం ఉన్న మనుషులంతా అదుల్లంగా వెంటి ఢిల్లీలో అన్నాడు. పన్నడలే సార్. ఇది ముచ్చట ఎవరికి తెలియదని అనుకోవద్దు. ఎసొంటి వాళ్ళు ఏం చేస్తుందన్నది ఒకడు అంటాడు KCR ఇదివరకు దాకుంటే మనల్ని అమ్ము, ఎట్లా అమ్ము? అవో వాని పావాలు చూసారు ఎంత కట్టుకున్నాడో. నువ్వు గుద్దలేను 2 మాటల మండల ఆఫీసు పోతే నా దగ్గర 2000 అడుగుతుంది. దేవుడు అనుకుంటే నేను ఇత్తి. వాడు మంచి ముఖ్యమంత్రి హోదా మీద ఉన్నాడు, పాన్ హౌస్ కట్టుకోకపోతే మచ్చమంటాడా చెప్పు? అదే వాని కొడుకు రాజ్యమేనాట, వానికి రాజ్యమేనాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొడుకు ఎందుకు ఇచ్చిర్రు? ఆయన వాడు తెలియనాడు అయిపెట్టుకున్నాడు, బిడ్డకి ఇచ్చిండు, కొడుకు ఇచ్చిండు. మరి ఆయన ఏం తీసుకున్నాడు ఇప్పుడు? వీళ్ళందరినీ దెంగిపోతాడు చంద్రబాబు నాయుడే. మా తెలంగాణలో కూడా వేసుకుంటాడు. అప్పటికో వాళ్ళ మా ఉండంగా 5 సంవత్సరాలు చేసిండు. ఈ మన తెలంగాణకు కూడా 5 సంవత్సరాలు ఆయనకున్న అభిమానాలు ఎవరికి లేవు. ఒక్కొక్క పని ఎట్లా చేస్తాడు ఇప్పుడు చిన్నగా మంచిగా ఈయనకు అట్లా చేస్తాడు. ఏమనంటే ఢిల్లీ, ఏమనంటే ఢిల్లీ, ఢిల్లీ ఏమున్నది నీకు? ఢిల్లీ ఏమున్నది? నిన్ను ఎవరు నమ్ముతాడు నిన్ను? అందగాతులకు కోటి రూపాయలు ఇచ్చి పట్టుకరాలే. కోటి రూపాయలు ఈయన దెంగే పట్టుకాసి నన్ను అక్కడి విలువ మాట్లాడతా, ఇక్కడ కాదు. నీ ఇంటికి రావాలంటే నేను ఎటు రావాలి? నేను ముసలోడని 10 రూపాయలు ఇచ్చన్న పోతావు, లేకపోతే వచ్చినాక. వాళ్ళ అందగాతులు ఇక్కడికి రావాలంటే వాళ్ళ మన తెలంగాణ వాళ్ళకి తెలియదు. కొన్ని పైసలు ఈయనకిత్తేనే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చుడు, వాళ్ళని తాంబాలాలు గొడుగుడు, కడిగిపించుడు కాళ్ళు. దేని గురించి కడిగిపించినావు? ఆడోళ్ళను నేను మంచిగా చేస్తా అంటాను. ఏం మా భార్యలో ఒకళ్ళు తీసుకుపోయి కాళ్ళు కడిగి ఎవరితో కడిగిస్తావు?
చెప్పు ఎట్లా కడిగిస్తావు?
ఇప్పుడు కోటీశ్వర
కడెం చెరియారు ఏం చేసిండు? ఏం చేసిండు? ఎట్లా చేసిండు? ఎటున్నావు నువ్వు? తెలంగాణలో ఉన్నావు. తెలంగాణ నుండి మళ్ళీ ఏం చేసినావు? మళ్ళీ కాంగ్రెస్లో పడ్డావు. ఎందుకు పడ్డావు నువ్వు తెలియదా? ఇంక లింగంపల్లి రావాలంటే వస్తానవా?
ఇప్పుడు గెలుస్తాడా మళ్ళీ ఇప్పుడు?
మా ఉద్దేశం మీద మా తెలంగాణ తప్పించి ఎవరు రారన్న ఉద్దేశం మాకున్నది సార్. మా అభిమానం మాకు గంతున్నది, మాకు పెట్టినా కాదు,
అంటే KCR పట్ల నియత అయితే కనిపిస్తుంది మీకు.
మాకు నియ్యది కాదు, ఆయన పోవుడే మాకు అభిమానం అయిపోయింది అంతే. ఇంత కథ కాపోవు మాకు ఆయన ఉంటే. ఈ వరకల్లా నీళ్ళు ఇడుచుకొచ్చి ఇక్కడికి ఈడి దాకా పైపులు చాపారు, అక్కడికి వెళ్ళి నీళ్ళు కొట్టుకొచ్చి గిటీడు వాళ్ళంటేనే ఇడతాం ఇక. ముత్తిరెడ్డి సార్ ఏం చేసిండు? జానగాని తెగిపోయింది నీళ్ళు. జానగాం నుంచి ఎక్కడికి కోరేలు పోయినాయి. మేము గుద్దాకిట్లనే గీన మన దరసారం చెరువు గీనే ఉన్నది కాక గీడ, మరి మాకు ఇయ్యద్దు నీళ్ళు, గట్టు పట్టుకపోయినావు. మళ్ళా నా గంటకి వెళ్ళి కోరేలు పోయినాయి. ఓ మరి కోరేలు పోతే నీళ్ళు రోడ్డు పైన వస్తాయి, నాది ఎక్కడ గిన్నెనే, ఈ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి అని నేను అడిగిన. దరసారం చెరువు మంచిగా ఉంటే మనం సంతోషంగా బతాం, మా గుద్ద ఎండ పెడితే దరసారం పట్టుకపోతుంది. చెప్పురు సార్ ఎట్లున్నది ఇది? మా గీడి గీడ మాకు రావద్దా?
రైట్.